ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రేపు మే నెల పదమూడు తేదీ జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో ఈరోజు పంచేడు గ్రామం గిరిజన కాలనీలో ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు బొమ్మ వెంకట సుబ్బారెడ్డి, అదేవిధంగా పప్పు మౌలి, అదేవిధంగా బొమ్మ శేషారెడ్డి, అక్కల చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి గ్రామంలోని పెద్దలు, ఇక్కడ ఉన్న కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. రేపు మే నెల పదమూడవ తేదీ జరగబోయే ఈ కురుక్షేత్ర సంగ్రామంలో వైఎస్ఆర్సీపీకి అదేవిధంగా TDPకి జరగబోయే ఎలక్షన్స్లో ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా ఎన్డీఏ మూడు పక్షాలు బీజేపీ, జనసేన, TDP అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం మీద పోటీ చేస్తున్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మద్దతు పలికి మంచి మెజార్టీతో వీళ్ళిద్దరిని గెలిపించి వీళ్ళిద్దరిని కూడా విజయ పదంలో నడిపించాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి వీళ్ళందరినీ గెలిపించాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం.
రా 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 మాట్లాడండి.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగబలి. ఈనాడు ఎంతో సుభిక్షంగా సర్వతోముఖంగా అందరం ఏకోన్ముఖంగా సురా శ్రీనివాసులు రెడ్డి, మౌళి, అక్కల చంద్రశేఖర్ రెడ్డి, బొమ్మ శేషారెడ్డి అందరం కలుసుకొని ఈ గ్రామస్తుల యొక్క అన్యోన్యతతో తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ అభ్యర్థిస్తూ ధర్మబద్ధమైనటువంటి ధర్మ పరిపాలకులు వస్తున్నారు. ఎందుకంటే రాజకీయంలో స్వార్థపరులుగా ఉండేదానికన్నా ఆధ్యాత్మికంగా కలిస్తే సమాజం బాగుపడుతుంది, ప్రజలు సుఖపడతారు. ఆధ్యాత్మికంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంతమ్మ గారు ఈ రాజకీయంలోకి రాకముందు కూడా వాళ్ళు ఎన్నెన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. వాళ్ళు రాజకీయంలోకి వచ్చినప్పుడు రాజకీయ బలంతో ధర్మబద్ధమైనటువంటి గ్రామాలు ఎంతో సస్యశ్యామలంగా వృద్ధి చెందుతుంది. నిన్న రీసెంట్గా మన శ్రీశైల దేవస్థానానికి పదకొండు కోట్లు స్వర్ణరథం అంటే బంగారు రథం చేయించారు వేమిరెడ్డి దంపతులు. అటువంటి వారు మనకి ఎంతో మన అదృష్టం కొంది దొరికారు. వాళ్ళు ఈ నియోజకవర్గాన్ని మనం గెలిపిస్తే అక్కడ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే, ఇక్కడ ప్రశాంతమ్మ ఎమ్మెల్యే గారు అయితే, అక్కడ వేమిరెడ్డి గారు ఎంపీ గారు అయితే, మనం ధర్మబద్ధంగా మన గ్రామాలు ఎంతో సుభిక్షంగా, ఎంతో అన్యోన్యంగా, ఎన్నెన్నో సౌకర్యాలతో శుభప్రదంగా ఉంటుందని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రెండు మాటలు చెప్పు.
మాట్లాడు.
రెండు మాటలు అలవాటు చేసుకో, చేసుకోకపోతే ఎట్టా?
అందరికీ నమస్కారం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి పంచేడు ప్రజలు ప్రతి ఒక్కరు తెలుగుదేశం ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
నేర్చుకోవాలి నువ్వు, నేర్చుకోకపోతే ఎట్టా? ఏనాడా? రానా?